షేర్ చేసిన షేర్ చేయి. వాట్సాప్ నీకు షేర్ చేసిన చెప్పి షేర్ చేయి.
అదే ఓపెన్ చేశాను.
వాట్సాప్లో నీకు షేర్ చేసిన చూడు. చేసిన షేర్ చేసిన అందరికీ.
మా అమ్మకి, మా నాన్నకి, మా చెల్లికి ఫ్యామిలీ గ్రూప్ క్రియేట్ చేసిన దాంట్లో.
షాప్లో ఇంట్లో వాళ్ళకి మీ వాళ్ళకి.
చెయ్యి.
నేనేం చెప్పినాను?
చెయ్యండి. హాయ్ అండి, welcome to Hasini Silks. అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది సెమీ కాంచీపురం శారీస్. శారీస్ అయితే చాలా స్మూత్గా ఉన్నాయండి. న్యూ స్టాకు చాలా వండర్ఫుల్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చాలా స్మూత్గా ఉన్నాయి. కలర్స్ అయితే చాలా, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. డిజైన్స్ చాలా బాగున్నాయి. శారీస్ అయితే చాలా స్మూత్గా ఉన్నాయండి. కొత్త స్టాక్ అండి ఇది. చాలా బాగున్నాయి. కలెక్షన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. చూడొచ్చు మీరు కూడా. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. WhatsApp number nine four nine zero seven three eight six eight two. Saris అయితే చాలా స్మూత్గా ఉన్నాయి. చందన గారు nice, thank you madam. Collections అయితే చాలా సూపర్గా ఉన్నాయండి. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి. తులసి గారు హాయ్ మేడం, హాయ్. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి వాట్సాప్ చేయండి. WhatsApp number nine four nine zero seven three eight six eight two. చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి madam. Thank you madam Tulasi గారు. Today saris nice, thank you madam. Market rate ఇవంచి three three మూడు వేల నుంచి నాలుగు వేల వరకు అమ్ముతున్నారు మేడం. కానీ మనము హోల్సేల్ ప్రైస్కే పద్దెనిమిది వందలు plus shipping charges extra madam. Eighteen hundred shipping charges extra. లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం. మేము ప్రతి మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా సూపర్గా ఉన్నాయండి.
క్లాత్ కూడా చాలా స్మూత్గా వస్తుంది మీకు. శారీస్ అయితే వండర్ఫుల్గా ఉన్నాయి, చాలా సూపర్గా ఉన్నాయి.
ఏ ఫైవ్ హండ్రెడ్ లైక్స్ వస్తే గివ్ అవే ఇస్తాను.
లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం. శారీస్ అయితే చాలా బాగున్నాయి ఈరోజు కలెక్షను సూపర్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
సెమీ కాంచి చెప్పు.
సెమీ కాంచీపురం శారీస్ మేడం ఇవి చాలా ఉన్నాయి స్టాకు, చాలా బాగున్నాయి. శారీస్ అయితే తొందరగా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి వెంటనే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని పేమెంట్ చేయండి మేడం. శారీస్ అయితే చాలా బాగున్నాయి. సెమీ కాంచీపురము బై మార్కెట్ రేట్ వచ్చి మూడు వేల నుంచి నాలుగు వేలకు అమ్ముతున్నారు మేడం. కానీ మనము హోల్సేల్ ప్రైస్కే పద్దెనిమిది వందలు plus shipping charges extra madam.
సాఫ్ట్గా ఉంది పట్టుకోండి.
క్లాత్ అయితే నేను పట్టి చూపిస్తున్నా చూడొచ్చు, చాలా స్మూత్గా ఉంది క్లాత్. ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉంది క్లాత్. చాలా బాగున్నాయి మేడం. శారీస్లో బుట్టాస్ కూడా వచ్చినాయి, ప్లెయిన్ వచ్చి బుట్టా వచ్చింది. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే ఈరోజు.
లైవ్లో ఉండే లైక్ చేయమని.
లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి మేడం, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గివ్ అవే ఉంది.
గివ్ అవే ఇస్తున్నాం మేడం,
ఫైవ్ హండ్రెడ్ లైక్స్ వస్తాయి.
గివ్ అవే ఇస్తున్నాము. లైక్ చేయండి మేడం, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు కలెక్షన్ అయితే చాలా బాగుంది madam collections.
Like number mention చేయండి. లైక్ నెంబర్ మెన్షన్ చేస్తే గివ్ అవే వస్తుంది.
Madam like number
send చేయండి.
సెండ్ చేయండి మేడం, గివ్ అవే ఇస్తాం మీకు మేడం. కాస్ట్ వచ్చి పద్దెనిమిది వందలు madam, eighteen hundred plus shipping charges extra. Shipping charges extra పద్దెనిమిది వందలు మేడం. చీర కాస్ట్ వచ్చి Eighteen hundred.
ఎయిటీన్ హండ్రెడ్ అని చెప్పు.
చాలా వండర్ఫుల్గా ఉన్నాయి మేడం కలర్ కాంబినేషన్స్. ఈరోజు గివ్ అవే ఇస్తున్నాం మేడం. లైక్స్ కమెంట్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఎస్ మేడం, ఫోర్ లైక్స్, ఇంకా లైక్స్ కావాలా మేడం? మీకు ఎంత లైక్స్ పెరిగితే మీకు అంతగా గివ్ అవే ఇస్తాం మేడం. ఈరోజు
Five hundred like
five hundred likes వస్తే ఈరోజు మీకు గివ్ అవే ఇస్తాం మేడం. లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ టైప్ చే నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి
ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతుంది. ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతుంది.
మేడం. శారీస్ అయితే చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి మేడం. కలెక్షన్స్ అయితే ఈరోజు చాలా సూపర్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. శారీస్ అయితే చాలా స్మూ స్మూత్గా ఉన్నాయి మేడం. ఫోర్ లైక్సే మేడం, ఇంకా లైక్స్ పెరగల్లా.
గ్రే కలర్
గ్రే కలర్కి పైటా బ్లౌజు మేడం.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
క్లాత్ చాలా స్మూత్గా ఉంది మేడం. సంక్రాంత్ మేడం క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. నేను ఇక్కడ పట్టి చూపిస్తున్నా చూడొచ్చు మేడం మీరు. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. కాపర్ జెర్రీ వచ్చింది మేడం. ప్లెయిన్ వచ్చి ప్లెయిన్లో బుట్టా వచ్చింది. బుట్ట మొత్తం శారీ మొత్తం ఇలా వస్తుంది బుట్ట.
శారీ
రెండు పక్కల ఈక్వల్ బార్డర్ ఇచ్చారు మేడం. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. ప్లస్ కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉంది మేడం. ఇది గ్రే కలర్కి బ్లూ ఇచ్చారు. గ్రే కలర్కి పైటా బ్లౌజ్ బ్లూ ఇచ్చారు. ఇది పైట, పైటలో కూడా మీకు థ్రెడ్ ఇలా వస్తుంది బ్లౌజ్.
Blouse blouse blouse
ఇది పైట, బెనారస్ బ్లౌజ్ వచ్చింది మేడం పైట. ఇది బ్లౌజ్. శారీ మొత్తం మీకు ఇలా వస్తుంది.
brocade blouse.
Cloth అయితే చాలా స్మూత్గా ఉంది మేడం. కాపర్ జరీ వచ్చింది శారీ.
Sari మొత్తం
శారీ మొత్తం ఇలా బుటాస్ వస్తుంది మీకు. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. నేను
నచ్చిన శారీ స్క్రీన్ షాట్.
నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి మేడం. శారీస్ అయితే చాలా తొందరగా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి నచ్చిన శారీని. వాట్సాప్ నెంబర్ వచ్చి nine four nine zero seven three eight six eight two నెంబర్కి వాట్సాప్ చేయండి మేడం. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి మేడం. డబుల్ ట్యాప్ చేయండి.
గివ్ అవే ఉంటుంది.
గివ్ అవే ఉంది మేడం, గివ్ అవే ఇస్తాము. లైక్ చేసి షేర్ చేయండి.
లైక్ నెంబర్ మెన్షన్ చేయి.
లైక్ నెంబర్ మెన్షన్ చేస్తూ రండి మేడం. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది మేడం. మీకు ప్లెయిన్ వచ్చి ప్లెయిన్లో బుట్టా వచ్చింది. కాస్ట్ కూడా మీకు చాలా reasonable price madam, eighteen hundred plus shipping charges extra. Wow, ఇది కూడా చాలా బాగుంది మేడం కలర్ కాంబినేషన్స్. లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేయండి మేడం, లైక్ చేయండి. శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం ఓవరాల్. ఇది కూడా కాపర్ జరీనా మేడం. కలర్ అయితే చాలా బాగుంది. పైట ఇలా వస్తుంది మీకు దీనికి. ఇది పైట, బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ మేడం. బార్డర్ వచ్చి మీకు ప్లెయిన్ వచ్చి ఇలా డిజైన్ వస్తుంది. శారీ మొత్తం ఇలా బుట్టాస్ వస్తాయి. చాలా బాగుంది మేడం కలర్ కాంబినేషన్స్. లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి మేడం. గివ్ అవే ఉంది. కాస్ట్ వచ్చి మీకు eighteen hundred madam, shipping charges extra. చాలా బాగున్నాయి కలెక్షన్స్. శారీస్ అయితే చాలా తొందరగా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చందన గారు one like madam, thank you madam. Saris అయితే చాలా బాగున్నాయి మేడం. ఈరోజు కలెక్షన్ సూపర్గా ఉంది.
Semi Kanchipuram saris,
Semi Kanchipuram saris madam. Cloth స్మూత్గా ఉంది. మీకు ప్లెయిన్ వచ్చి ప్లెయిన్లో బుట్టా వచ్చింది. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి మేడం ఈరోజు.
డార్క్ పర్పుల్కి గ్రీన్ బ్లౌజ్.
మేడం ఇది చూడండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్. ఇది డార్క్ పర్పుల్ మేడం శారీ. బుట్ట కూడా మీకు ఇలా వచ్చింది. పైటా బ్లౌజ్ వచ్చి గ్రీన్ వచ్చింది మేడం. శారీ మొత్తం ఓవరాల్ ఇలా వస్తుంది మీకు. శారీ మొత్తం ఇలా వస్తుంది. చాలా బాగున్నాయి మేడం కలర్ కాంబినేషన్స్ అయితే. పర్పుల్కి డార్క్ పర్పుల్కి పైటా బ్లౌజు గ్రీన్ ఇచ్చాడు మేడం. ఇది పైట.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఇచ్చాడు మేడం. చాలా బాగున్నాయి మేడం కలర్ కాంబినేషన్స్. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ కాస్ట్ వచ్చి eighteen hundred plus shipping charges extra madam. Sari cost వచ్చి eighteen hundred shipping charges extra. Chandana గారు nice colour, thank you madam. Collections అయితే చాలా బాగున్నాయి మేడం ఈరోజు. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. WhatsApp number nine four nine zero seven three eight six eight two.
ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో
ఫాస్ట్గా బుక్ చేసుకోండి మేడం. శారీస్ అయితే చాలా తొందరగా సోల్డ్ అవుట్ అవుతున్నాయి.
మెంతి కలర్కి
వావ్, ఇది కూడా చాలా బాగుంది మేడం కలర్ కాంబినేషన్స్. లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం. డబుల్ లైక్ చేయండి, స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి. మెంతి కలర్ మేడం శారీ. ఇది చూడండి మేడం, బుట్టా మీకు థ్రెడ్ వర్క్ వచ్చింది, జెరీ వర్క్ వచ్చింది, రెండు వచ్చింది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి మేడం. దీనికి మెంతి కలర్కి పైటా బ్లౌజ్ పింక్. శారీ మొత్తం ఓవరాల్ ఇలా వస్తుంది మీకు. శారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. WhatsApp number nine four nine zero seven three eight six eight two. ఫాస్ట్గా బుక్ చేసుకోండి మేడం, శారీస్ తొందరగా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. ఇది పైట బ్లౌజ్ మీకు ప్లెయిన్ ఇచ్చారు మేడం, వర్క్ చేయించుకోవచ్చు. చాలా బాగుంది మేడం కలర్ కాంబినేషన్. మెంతి కలర్కి పైటా బ్లౌజ్ పింక్, వండర్ఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్స్ అయితే. చా క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది మేడం. ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉంది. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ ఈరోజు. ప్లెయిన్ వచ్చి ప్లెయిన్లో బుట్టా వచ్చింది. సెమీ కాంచీపురం శారీస్ చాలా బాగున్నాయి. లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేసి షేర్ చేయండి మేడం, లైక్ చేయండి. గివ్ అవే ఉంది. వావ్,
నావీ బ్లూ,
చాలా బాగుంది మేడం. ఇది చూడండి, నావీ బ్లూ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఓవరాల్ ఇలా వస్తుంది, బుట్టా ఇలా వస్తుంది మీకు. నావీ బ్లూకి పైటా బ్లౌజ్ పింక్ మేడం. బార్డర్ మీకు ఇలా వచ్చింది మేడం. ఇది బార్డర్ పైన కూడా కొంచెం దానిపైన కొంచెం చిన్న బార్డర్ మేడం. శారీస్ అయితే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది మీకు. నావీ బ్లూకి పైటా బ్లౌజ్ పింక్ కలెక్షన్ అయితే చాలా బాగుంది మేడం. బుట్టా మీకు ఇలా వస్తుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది,
వెయిట్లెస్.
వెయిట్లెస్ మేడం, చాలా వెయిట్లెస్ ఇది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది, రఫ్ అనేదే లేదు మీకు శారీ. ఇది పైట పింక్ మేడం, పైటా బ్లౌజ్ పింక్. చాలా బాగున్నాయి మేడం కలర్ కాంబినేషన్స్ అయితే. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. WhatsApp number nine four nine zero seven three eight six eight two. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి మేడం, శారీస్ తొందరగా సోల్డ్ అవుట్ అవుతున్నాయి.
కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి మేడం. సెమీ కాంచీపురం బయట మార్కెట్లో ఇచ్చి మూడు వేల నుంచి నాలుగు వేల వరకు అమ్ముతున్నారు మేడం. త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు అమ్ముతున్నారు. కానీ మనము హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాము. Eighteen hundred plus shipping charges extra.
Sky blue,
Wow, ఇది కూడా చాలా బాగుంది madam. Colour combination sky blue వచ్చింది శారీ. స్కై బ్లూకి పైటా బ్లౌజ్ పింక్ మేడం. బుట్టా మీకు ఇలా వస్తుంది. శారీ మొత్తం వస్తుంది మేడం బుట్టా మీకు. ఎక్కడ అనేది ప్లెయిన్ రాదు, మొత్తం వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే ఇది చాలా బాగుంది madam.
purple blouse.
Purple madam పైటా బ్లౌజ్. సారీ, ఇందాక పింక్ అన్నాను, పింక్ కాదు పర్పుల్. పర్పుల్ మేడం, చాలా బాగుంది కలెక్షన్ అయితే. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. తొందరగా చేసుకో ఆర్డర్ చేసుకోండి మేడం. శారీస్ తొందరగా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. వాట్సాప్ నెంబర్ వచ్చి nine four nine zero seven three eight six eight. తొందరగా స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి.
లైవ్లో ఉండేవాళ్ళు లైక్ చేయమని.
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసి డబుల్ ట్యాప్ చేయండి మేడం.
గివ్ అవే ఉంది, గివ్ అవే ఉంటుంది.
గివ్ అవే ఉంది మేడం ఈరోజు. లైక్స్ అట్లే షేర్ చేసి కమెంట్ చేస్తారండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి మేడం ఈరోజు. చాలా స్మూత్గా ఉంది, ప్లస్ వెయిట్లెస్ కూడా మేడం. చాలా వెయిట్లెస్ ఉన్నాయి శారీస్.
కల్నేత షేడ్, కల్నేత షేడ్ డబుల్ గ్రీన్, కల్నేత షేడ్,
ఇది వచ్చి చూడండి మేడం, ఇది డబుల్ కలర్ వస్తుంది, కల్నేతి షేరు షేడ్ చాలా బాగుంది మేడం.
కల్నేత షేడ్.
డబుల్ కలర్ వస్తుంది శారీ. మీకు బార్డర్ వచ్చి మీకు ఇలా వస్తుంది మేడం. లైక్స్ కమెంట్ చేయండి మేడం.
శారీ మొత్తం ఇలా
శారీ మొత్తం ఇలా వస్తుంది. గివ్ అవే ఉంది ఈరోజు. లైక్ చేసి షేర్ చేయండి, లైక్స్ ఎక్కువ ఇవ్వండి మేడం. శారీ అయితే చాలా బాగుంది. ఇది డబుల్ కలరు. పైటా బ్లౌజ్ వచ్చి చాలా బాగుంది మేడం. బ్లూ కలర్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇది పైట బ్లౌజ్ మీకు ప్లెయిన్ వచ్చింది మేడం. ప్లెయిన్ వచ్చింది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇది డబుల్ కలర్ వస్తుంది మేడం. కల్నేతి కలర్ షేడ్ అని చాలా బాగుంది మేడం.
కల్నేత షేడ్.
ఇది బుట్ట మీకు ఇలా వస్తుంది. శారీ మొత్తం వస్తుంది మేడం బుట్ట, చాలా బాగుంది.
శారీ మొత్తం
శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. WhatsApp number nine four nine zero seven three eight six eight two. Madam లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసి డబుల్ ట్యాప్ చేయండి మేడం. సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
ప్రతిరోజు లైవ్ ఉంటుంది.
ప్రతిరోజు లైవ్ ఉంటుంది మేడం. సార్ కలెక్షన్స్ అయితే new మోడల్స్తో వస్తాం మేడం మళ్ళీ మీ ముందుకి.
New models,
హాసిని సిల్క్స్ చాలా బాగున్నాయి మేడం కలెక్షన్స్ అయితే.
cream colour,
sari వచ్చి ఇది క్రీమ్ కలర్ మేడం. పైటా బ్లౌజ్ వచ్చి navy blue.
navy blue,
చాలా బాగున్నాయి మేడం ఈరోజు కలెక్షన్స్. బార్డర్ మీకు ఇలా వస్తుంది. ఇది బార్డర్ మేడం. ఇది శారీ. శారీలో ప్లెయిన్ వచ్చి బుట్టా వస్తుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది మేడం, చాలా స్మూత్గా ఉంది. వెయిట్లెస్ వస్తుంది మీకు శారీ.
వావ్, చాలా బాగున్నాయి మేడం కలర్ కాంబినేషన్స్. ఇది శారీ మొత్తం క్రీమ్ వస్తుంది, పైటా బ్లౌజ్ ఆపోజిట్ వస్తుంది మేడం. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి మేడం, డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ పైన. ఇది బ్లౌజ్, పైట మీకు ఇలా ఇచ్చారు. శారీస్ అయితే చాలా బాగున్నాయి మేడం. శారీస్ తొందరగా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మీకు నచ్చిన శారీని ఈ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి మేడం. శారీస్ తొందరగా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. WhatsApp number nine four nine zero seven three eight six eight two. Chandana గారు nice colour. How to book madam? మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి మేడం. శారీ అవైలబిలిటీ ఉందో లేదో చేసుకొని ఆర్డర్ చేసుకోండి మేడం. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి మేడం స్క్రీన్ షాట్ తీసి. Charan Teja nice, thank you sir, thank you so much sir.
Share చేసి
Share చేసి లైక్ చేయండి సార్, ఈరోజు గివ్ అవే ఉంది. షేర్ చేసి లైక్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. WhatsApp number nine four nine zero seven three eight six eight two. Saris ఈరోజు చాలా బాగున్నాయి మేడం కలెక్షన్స్ అయితే.
డార్క్ మెరూన్
లైక్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి మేడం. లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ లైక్ చేయండి. ఈరోజు గివ్ అవే ఉంది. లైక్స్ అట్లే షేర్ చేసి కమెంట్ చేస్తూ రండి. డార్క్ మెరూన్ మేడం ఇది. పై బ్లౌ బార్డర్ వచ్చి మీకు ఇలా వస్తుంది. శారీ మొత్తం బుట్టాస్ ఇలా వస్తాయి మేడం.
చూపి సరే
శారీ మొత్తం వస్తుంది బుట్టా మీకు ఇలా. కలెక్షన్ అయితే ఈరోజు చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది మేడం, రఫ్ అనేది లేదు మీకు. శారీ చాలా స్మూత్ ఉంది, వెయిట్లెస్ ఉంది.
తక్కువ
నేను ఇక్కడ పట్టి చూపిస్తున్నా మేడం, చాలా స్మూత్గా ఉంది శారీ అయితే, వెయిట్లెస్ కూడా మేడం. కాస్ట్ వచ్చి మీకు eighteen hundred plus shipping charges extra.
ఇది
ఇది పైట బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది మేడం, ప్లెయిన్ వచ్చి దీంట్లో థ్రెడ్ బుట్ట వస్తుంది.
ఫైవ్
చాలా బాగుంది కలెక్షన్ అయితే ఈరోజు. బార్డర్ మీకు ఇలా శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీస్ మొత్తం ఇలా డిజైన్ అనేది ఎక్కడ అనేది ప్లెయిన్ రాదు మీకు. చాలా బాగుంది శారీ. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. WhatsApp number nine four nine zero seven three eight six eight two. Madam లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి మేడం,
ఎంత
గివ్ అవే ఉంది ఈరోజు. లైక్ చే డబుల్ ట్యాప్ చేయండి మేడం.
ఆల్రెడీ చేసింది కదా, ఒకటి లైక్ చేసాను ఒకసారి.
ఇది కూడా చాలా బాగుంది మేడం కలర్ కాంబినేషన్ అయితే.
Light light grey colour,
ఇది grey colour, light grey colour.
light grey colour
పైటా బ్లౌజ్ వచ్చి మీకు రమా గ్రీన్ టైప్ ఇచ్చాడు. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే ఈరోజు. శారీ మొత్తం ఇలా బుట్టాస్ వస్తుంది మేడం.
మొత్తం టై పెట్టి
మొత్తం ఇలా శారీ మొత్తం ఇలా బుట్ట వస్తుంది. బార్డర్ మీకు ఇలా వస్తుంది. చాలా బాగున్నాయి శారీస్ అయితే ఈరోజు. కలెక్షన్ సూపర్గా ఉంది మేడం. శారీస్ తొందరగా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. WhatsApp number nine four nine zero seven three eight six eight two. చాలా reasonable price madam, eighteen hundred plus shipping charges extra. మార్కెట్లో వచ్చి three thousand to four thousand అమ్ముతున్నారు మేడం. మార్కెట్ రేట్ వచ్చి ఇది, కానీ మీకు హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాము. ఇది పైట మేడం. బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. చాలా బాగున్నాయి మేడం కలర్ కాంబినేషన్స్. ఇది శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీస్ అయితే చాలా weightless madam. Semi Kanchipuram silk saris చాలా వెయిట్లెస్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి మేడం, డబుల్ ట్యాప్ చేయండి. ఇది కూడా మేడం చాలా బాగుంది కలర్ కలర్ కాంబినేషను. కల్నేతి షేడ్, ఇది డబుల్ షేడ్ వస్తుంది శారీ. చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ అయితే. బార్డర్ మీకు ఇలా వస్తుంది. ఇది బార్డర్. చందన గారు నైస్, thank you madam. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. WhatsApp number nine four nine zero seven three eight six eight two. Sari మొత్తం ఇలా బుట్ట వస్తుంది మేడం, మొత్తం వస్తుంది బుట్ట, చూడొచ్చు మీరు, నేను చూపిస్తున్నా. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి మేడం, డబుల్ ట్యాప్ చేయండి. లైవ్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లే. శారీ మొత్తం లైక్ చేయండి. ఇలా వస్తుంది మేడం. పైటా బ్లౌజ్ వచ్చి మీకు పర్పుల్ షేడ్ వచ్చింది. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. ఇది పైట బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. Blouse plain madam. Colour combinations అయితే ఇది చాలా బాగున్నాయి.
Full soft material.
చాలా సాఫ్ట్ మెటీరియల్ మేడం ఇది. శారీ మొత్తం ఇలా వస్తుంది బుట్ట మీకు. చాలా అంటే చాలా బాగున్నాయి మేడం ఈరోజు కలెక్షన్. శారీస్ తొందరగా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. WhatsApp number nine four nine zero seven three eight six eight two. చాలా బాగున్నాయి మేడం కలెక్షన్స్ ఈరోజు. శారీ నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి మేడం. శారీస్ అయితే చాలా తొందరగా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. వాట్సాప్ నెంబర్ వచ్చి nine four nine zero seven three eight six eight two. ఆ నెంబర్కి వాట్సాప్ చేసి శారీ మేడం శారీ అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని పేమెంట్ చేసుకొని పేమెంట్ వేయండి మేడం. శారీస్ అయితే చాలా స్మూత్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి మేడం. వావ్, ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
శారీ మొత్తం మీకు బుట్టా వస్తుంది మేడం ఇలా. చాలా బాగుంది కలెక్షన్ ఈరోజు.
Light baby pink.
Light baby pink madam sari. పైటా బ్లౌజ్ వచ్చి మీకు రామా గిల్ రామా కలర్ షేడ్ వస్తుంది, రామా గ్రీన్ టైప్ వస్తుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. WhatsApp number nine four nine zero seven three eight six eight two. చాలా reasonable price madam, eighteen hundred shipping charges extra. మార్కెట్లో వచ్చి సేమ్ శారీని ఇలా శారీస్ని త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు అమ్ముతున్నారు మేడం. కానీ మనము హోల్సేల్ ప్రైస్కే eighteen hundred plus shipping charges extra.
Single sari కూడా కొరియర్ చేస్తాం. Single sari కూడా కొరియర్ చేస్తాం.
Single sari కూడా కొరియర్ చేస్తాం madam. All over India shipping charges extra madam. Single sari కూడా కొరియర్ చేస్తాము. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. WhatsApp number nine four nine zero seven three eight six eight two. Semi Kanchipuram saris madam. Saris చాలా స్మూత్గా ఉన్నాయి. చాలా reasonable price madam, eighteen hundred చాలా reasonable price, shipping charges extra madam. చాలా సాఫ్ట్ మెటీరియల్ మేడం ఇది. ఇది కూడా చాలా బాగుంది మేడం కలర్ కాంబినేషను. బుట్ట శారీ మొత్తం బుట్ట ఇలా వస్తుంది మీకు. శారీ మొత్తం ఇలా వస్తుంది బుట్టాస్. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి మేడం ఇవి. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై కనిపిస్తుంది ఈ నెంబర్కి వాట్సాప్ చేసి శారీ ఆర్డర్ చేసుకోండి. WhatsApp number nine four nine zero seven three eight six eight two. Saris అయితే చాలా తొందరగా సోల్డ్ అవుట్ అవుతున్నాయి మేడం, తొందరగా ఆర్డర్ చేసుకోండి. ఇది పైట బ్లౌజ్ మీకు ప్లెయిన్ ఇచ్చాడు మేడం, థ్రెడ్ వర్క్ వస్తుంది ఇలా బ్లౌజ్ మొత్తం ఇలా బుట్ట. చాలా బాగుంది ఇది కలర్ కాంబినేషన్. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. WhatsApp number nine four nine zero seven three eight six eight two. Colour combinations అయితే చాలా బాగున్నాయి మేడం. శారీస్ తొందరగా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి madam. Soft material, semi Kanchipuram saris, weightless madam. Sari చాలా వెయిట్లెస్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. చాలా స్మూత్ కూడా ఉంది మేడం. క్లాత్ రఫ్ అనేదే లేదు మీకు, చాలా స్మూత్ ఉంది. చాలా reasonable price madam, eighteen hundred shipping charges extra. ఇది కూడా చాలా బాగుంది madam colour combination. Baby pink వచ్చింది శారీ మొత్తము. శారీ మొత్తం బుట్టాస్ ఇలా వస్తుంది. చాలా సాఫ్ట్ మెటీరియల్ మేడం, రఫ్ అనేది లేదు, చాలా స్మూత్ ఉంది క్లాత్ అయితే. బార్డర్ మీకు ఇలా వస్తుంది శారీకి.
Right.
ఇది పైట్ మేడం. బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ ఆపోజిట్ పైటా బ్లౌజ్ మేడం. బేబీ పింక్కి పైటా బ్లౌజ్ రామా గ్రీన్ వస్తుంది. చాలా బాగుంది మేడం కలెక్షను. శారీ నచ్చితే నెంబర్కి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి వాట్సాప్ చేయండి. WhatsApp number nine four nine zero seven three eight six eight two. Saris అయితే చాలా బాగున్నాయి మేడం. సాఫ్ట్ మెటీరియల్, చాలా reasonable price madam.
Wholesale price.
Wholesale price eighteen hundred, shipping charges extra.
Snuff
Single sari కూడా కొరియర్ చేస్తా మేడం.
snuff colour.
ఇది కూడా చాలా బాగుంది madam. Colour combination snuff colour, border మొత్తం మీకు ఇలా వస్తుంది. పైన
Sari మొత్తం
శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయి మేడం. కలర్ కాంబినేషను, కాస్ట్ మీకు చాలా reasonable price madam, eighteen hundred, shipping charges extra. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి మేడం. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి.
శారీ మొత్తం
శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది పైట బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది ప్లెయిన్. చాలా సాఫ్ట్ మెటీరియల్ మేడం, వెయిట్లెస్ కూడా ఉంది శారీ. సూపర్గా ఉంది శారీ. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. WhatsApp number nine four nine zero seven three eight six eight two. Saris అయితే చాలా బాగున్నాయి మేడం. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉంది.
మెంతి కలర్ ఇంటి కదా టైం అవుతుంది. మెంతి కలర్
మెంతి కలర్ మేడం శారీ ఇది. శారీ మొత్తం బుట్టాస్ ఇలా వస్తుంది మీకు. చాలా సాఫ్ట్గా ఉంది మేడం శారీ. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. WhatsApp number nine four nine zero seven three eight six eight two. Sari మొత్తం మెంతి కలర్ మేడం, మొత్తం బుట్టాస్ వస్తుంది, కాపర్ జెర్రీ. పైటా బ్లౌజ్ వచ్చి మీకు పర్పుల్ మేడం, పర్పుల్ ఇచ్చాడు మెంతి కలర్కి.
బయట
డిఫరెంట్ కలర్ కాంబినేషన్ మేడం పైటా బ్లౌజ్. ఇది పైట బ్లౌజ్ మీకు ప్లెయిన్ మేడం, బ్లౌజ్ మీకు ప్లెయిన్ ఇచ్చాడు. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ మేడం ఇది. మెంతి కలర్కి పైటా బ్లౌజ్ పర్పుల్ ఇచ్చాడు. డిఫరెంట్ కలర్ కాంబినేషన్. శారీస్ అయితే చాలా బాగున్నాయి. స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. WhatsApp number nine four nine zero seven three eight six eight two. Saris అయితే చాలా సూపర్గా ఉన్నాయి మేడం.
శారీస్ చాలా సో సోల్డ్ అవుట్ అవుతున్నాయి. Vijayalakshmi silks and Ashwini silks, okay, thank you. Saris అయితే చాలా బాగున్నాయి. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. WhatsApp number nine four nine zero seven three eight six eight two. Saris చాలా తొందరగా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. WhatsApp number nine four nine zero seven three eight six eight two. Sari availability ఉందో లేదో చెక్ చేసుకొని పేమెంట్ చేయండి మేడం. శారీస్ అయితే చాలా తొందరగా సోల్డ్ అవుట్ అవుతున్నాయి.
హాసిని సిల్క్స్ మాది కాదు, మనది.
లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి మేడం. ఎందుకంటే ఇది మా ఛానల్ కాదు, ఇది మనది కలెక్షన్. హాసిని సిల్క్స్ మాది కాదు, మనది. హాసిని సిల్క్స్ అనేది మాది కాదు మేడం, మనది. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. శారీస్ అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
Tomorrow tomorrow same టైంకి Tomorrow same టైంకి లైవ్కి వస్తుంది మరి కొత్త డిజైన్స్.
Thank you for watching. రేపు ఇదే టయానికి మరికొత్త కలెక్షన్తో మీ ముందుకు వస్తుంది మన Hasini silks. Okay, thank you for watching.